ఓసే నీకెంత బలుపే. ఏయ్ ఏయ్, నువ్వేంటే అంత పెద్దదానివా?
ఏంటి?
ఓ, అయితే నువ్వు మార్షల్ ఆర్టిస్టా? అయితే ఈ కలరీని చెప్తే కరాటే లాగానా?
కలరి దానికి తాత లాంటిది. అది ఎప్పటినుంచో ఉంది. అప్పుడు దాన్ని నాశాస్త్ర యుద్ధం అని చెప్పేవాళ్ళు. చేతుల్ని మాత్రం ఉపయోగించి యుద్ధం చేయాలన్నది అర్థం. మొదటిసారిగా ఆరు వందల సంవత్సరాల క్రితం బోధిధర్మ అన్న బుద్ధ సన్యాసి వల్ల అది చైనా, జపాన్ అని ఎన్నో దేశాలకి వెళ్ళి కరాటే, కున్ఫు, జూడో అని ఇలా ఎన్నో రూపాలు పొందింది.
ఓ, నీకెలాగే ఈ కళపైన ఇంట్రెస్ట్ వచ్చింది? సాధారణంగా ఈ కరాటే నేర్చుకునేదే ఇప్పుడు ఫ్యాషన్, కానీ నీకు కలర్ మీద ఆశ పుట్టింది. ఏమైంది?
నేను నిత్యాకు ఒక రోల్ మోడల్ లాగా. నాకు సూసైడ్ థాట్స్ ఉన్నందువల్ల బ్రతకడం చాలా కష్టంగా అనిపించింది. నా ప్రాణాల్ని కాపాడింది నా కలరి, ఇంకా నా గురు. వెళ్ళు, నన్ను నమ్ము, వెళ్ళు.
చెయ్యి మడిచి గుండెల మీద పెట్టి కుడికాలుతో తన్ని కుడి చేతితో నరకాలి. కుడివైపు నరికి కాళ్లతో తన్ని కొట్టాలి, నరకాలి, కొట్టాలి, కొట్టాలి, నరకాలి, మళ్ళీ నరకాలి. కాలు మడిచి కాళ్లతో తన్ని కొట్టాలి, నరకాలి, పట్టుకోవాలి, కొట్టి తోసి మళ్ళీ నరకాలి. ఎదురు దిక్కుకు వెళ్ళి కత్తి తీసి వేగంగా పొడవాలి. కాలుతో తన్ని కొట్టాలి, నరకాలి, పట్టుకోవాలి, నరకాలి, మళ్ళీ నరకాలి. ఎదురు దిశకు తిరిగి
వేయాలి ముందడుగే చిన్న తల్లి, చేయాలి నువ్వేలే సాహసములే. సూర్య భగవానుడి స్ఫూర్తనుకో.
ఒక్క అడుగు వెనక్కి వేసి ఎదురుగా ఉన్న శత్రువును తన్నాలి. ఎదురుగా నరికి కాళ్లతో తన్నాలి. ఆ మళ్ళీ నరకాలి, మళ్ళీ ఎగిరి గెంతి మళ్ళీ నరకాలి. ఒక్క అడుగు వెనక్కి వేసి ముందుకు వెళ్ళి తన్నాలి. ఎడం వైపు నరికి కాళ్లతో తన్నాలి. కుడివైపు నరికి ఎదురు దిశలో నరకాలి. కుడి కాలుతో తన్నాలి. వెళ్ళి ఆమెను తీసుకురా. ఎవరు నువ్వు? నీకేం కావాలి?
నువ్వెవరు? నీ పేరేమిటి?
నా పేరు దివ్య.
నువ్వెందుకోసం ఇక్కడికి వచ్చావు? ఏమైంది?
నాకు చనిపోవాలి. చనిపోవాలన్న ఒక్కదారే నా కళ్ళ ముందుంది.
నువ్వెందుకు చావాలి?
నేను చావాలని వచ్చాను. అప్పుడే నేను తనని చూశాను.
ఎవరిని?
తనే నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది. నేను చావాలి.
చావడం తప్పు కాదు, పాపము కాదు. ఒకరికి చనిపోవాలనిపిస్తే చనిపోవచ్చు. మనం బతకడానికి స్వతంత్రం ఉన్నట్టుగానే చనిపోవటానికి కూడా స్వతంత్రం ఉంది.
ఒక మనిషి చావాలి అంటే దృఢమైన మనసుతో ఒక నిర్ణయం తీసుకోవాలి. బతకడానికి కావలసినట్టుగానే చనిపోవటానికి కూడా అది కావాలి. నీ మనసులో చావు పట్ల ఖచ్చితమైన నిర్ణయం ఉందా?
తెలీదు. ఎలా చెప్పాలో నాకు తెలీదు.
చనిపోవడము అంటే మన దేహాన్ని కోల్పోతున్నామని. ఒకడు తన శరీరంతో ఐక్యమయ్యాడు అంటే దాన్ని త్వరగా కోల్పోలేడు. నయం హందిన అన్యదే.